అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram మండలం టేకి గ్రామంలో మన్నా చర్చ్ ఆధ్వర్యంలో జరిగిన CHRISTMAS వేడుకల్లో రెవరెండ్ పి నానిబాబు వందలాది విశ్వాసులను ఉద్దేశించి మాట్లాడుతూ క్రీస్తు జననం ఈ లోకానికి శుభసూచకమని పేర్కొన్నారు. లోకరక్షకుడైన యేసు మానవాళి పాపాలు తొలగించేందుకు కన్యక గర్భాన జన్మించాడని అన్నారు. సమస్త ప్రాణులపై అంతులేని ప్రేమను చూపి కరుణామయుడు అయ్యాడన్నారు. ఆయన మార్గంలో మనమందరం నడుస్తూ అందరికీ కరుణ పంచాలన్నారు. అనంతరం కేక్ కట్ చేసి కొవ్వొత్తులు వెలిగించారు. టేకి ప్రధాన కూడలలో గ్రామస్తులకు CHRISTMAS శుభాకాంక్షలు తెలియజేశారు. అందరికీ CHRISTMAS శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
క్రీస్తునందు ప్రియ క్రైస్తవ సోదరి సోదరులందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట టేకులో ఉన్న మన్నా సంఘం తరపున CHRISTMAS శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబాలకు CHRISTMAS శుభములతో పాటు శాంతిని సమాధానమును ఇచ్చునుగాక. ప్రభునందు ప్రియులరా, ఈ యొక్క దినాన క్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి ఆయా స్థలాల్లో ఈ డిసెంబర్ మాసం అంతా జరుగుతూ ఉంటాయి. క్రీస్తు జన్మదిన వేడుకలు ఆయా స్థలంలో జరగడానికి ప్రాముఖ్యమైన కారణం, 2000 సంవత్సరాల క్రిందట యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవ అవతారం ఎత్తి లోకానికి వచ్చాడని, మానవుడిగా పుట్టాడని చెప్పడానికి, చాటి చెప్పడానికి ఒకటే ఒక నిదర్శనం, అదే CHRISTMAS యొక్క ఉద్దేశం. కారణం ఏంటి అని అంటే, ఆయన మానవుడిగా జన్మించడానికి మనం మానవులం గనుక మనతో సహవాసం చేయడానికి, మనతో సమాధానంగా ఉండడానికి, మనతో శాంతిని, మనతో యొక్క మంచి సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఆయన లోకానికి రావడానికి ప్రధాన కారణమైనది. కనుక నిజమైనటువంటి CHRISTMAS ఆరాధన క్రీస్తుని ఆరాధించే ఆరాధికులుగా ఉండాలని, ఆయనకు దగ్గరగా ఉండాలని, ఆయనతో సమానంగా ఉండాలని, ఆయనతో సమాధానంగా ఉండాలని, ఆయనతో కలిసి జీవించాలని, ఆయనతో కలిసి పరలోక రాజ్యము నిత్యం ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. కనుకనే అదే నిజమైనటువంటి CHRISTMAS ఆరాధనగా మనము చూస్తూ ఉంటాం. అదే నిజమైనటువంటి CHRISTMAS ఆరాధన. కనుక ఈ CHRISTMAS పర్వదినాన్న మీ అందరికీ టేకులో ఉన్న మన్నా సంఘము తరపున CHRISTMAS శుభములు మీకు, మీ కుటుంబాలకు, మీ యొక్క బిడలకు, మీ వ్యాపారములకు, మీ చేతి పనులకు, మీ సర్వమునకును ప్రభు సమాధానకర్త అయిన దేవుడు ఈ దినమున మీకు సమాధానము కలగచేయునుగాక. ఆమేన్.